హాయ్ అండి, నేను ఒక వీడియో చూ చేస్తున్నాను ఇప్పుడు చూడండి. సాధారణంగా మనము మిక్స్లో ఆడిపిస్తాము. మిక్స్లో ఆడిపిస్తే టేస్ట్ రాదు, నూరితే టేస్ట్ వస్తుంది. ఈ విధంగా నూరుకోవాలి. గుడ్ గుడ్లు కూర వండుతున్నామండి ఇప్పుడు, అందుకే గుడ్లు వేయడంగానే నూరుతున్నాం ఉల్లిపాయలు. ఈ విధంగా మెత్తగా నూరుకోవాలి. ఇలా గుడ్లు ఇలాగ వేపేసుకోవాలి. గుడ్లు వేసుకొని ఇలాగ వేసుకోవాలి. గుడ్లు వేసిన తర్వాత, గుడ్లు వేగిన తర్వాత ఇలా వేపేసుకోవాలి. ఈ కర్రల పొయ్యిలో ఏ కూర వండినా మంచి రుచిగా ఉంటాయి. కరివేపాకు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత మిరపకాయలు వేసుకోవాలి. ఈ విధంగా ఇలా. ఇది పనసతొనల పులుసు అన్నమాట. ఇది
వెళ్ళట్లేదు.
ఇంకా ఇలా
ఇప్పుడు వస్తున్నారు వస్తున్నారు ఏం చేయకు ఏం చేయకు వస్తున్నారు. బో కాలు తగ్గి
జీలకర్ర powder,
పది
chicken powder powder chicken gravy paste. ఇవి ఇది గుడ్లకి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇరవై నాలుగు
ఇంతకుముందు చూసారు కదండి డోకి, ఈ విధంగా ఇలా వేసుకోవాలి.
ఇరవై ఏడు.
పులు గుడ్లు కూర పులుపు వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది.
పట్టు.
ఈ డోకి మీ అందరికి తెలుసు కదండి. ఈ డోకి కొబ్బరి డోకి అన్నమాట. ఇవి ఈ విధంగా ఇలాగ ముంచేసుకొని వాడుకోవచ్చు ఇంట్లోనే, చక్కగా బాగుంటుంది. ఇది పనసతొనలు తీసాం కదండి, పనసతొనలు కూర ఇది అన్నమాట.
బాగా ఉడికిన తర్వాత ఈ విధంగా వేసుకోవాలి. గుడ్లు వేసుకొని గుడ్లు వేసుకోవాలి.